బిందు మేడం గారు అయితేమి, అరుణా మేడం గారు అయితేమి, నిజంగా నేను ఎక్కడికన్నా కాలేజెస్కి ఎక్కడికన్నా వెళ్ళి ఈవెంట్స్ ఇవి చేసుకుంటున్నప్పుడు 2-3 టైమ్స్ తిరగాల్సి వచ్చేది. వాళ్ళు ఇంప్రెస్ చేయడానికో లేకపోతే మన గురించి చెప్పడం కోసం. చెప్పాలంటే ఇంట్లో మనిషి అమ్మ ఎలా రిసీవ్ చేసుకుంటారో అరుణ మేడం అలా రిసీవ్ చేసుకొని ఎక్కడో శిల్ప గారు ఉంటే శిల్ప గారితో కనెక్ట్ అయ్యి ఇది మన ఫ్యామిలీ ఈవెంట్ లాగా ఆ జ్ఞానాన్ని మనం సో భిక్షాం దేహి అని వచ్చే వాళ్ళందరికీ ప్రసాదిద్దామని ఇంత పెద్ద వాతావరణంలో ఏర్పరచడం నిజంగా చాలా గొప్ప విషయం. వాళ్ళకి నిజంగా thank you so much. ఏం నేర్చుకుంటున్నామంటే ఈ సబ్జెక్ట్ అంతా పంచభూతాలకు సంబంధించింది అని చెప్తున్నారు. మనం ఇప్పుడు జానకి మాత చూస్తే సీతామాత భూమి అయోనిజి కదా, భూమి గర్భం నుంచి పుట్టారు. భూమి గర్భం నుంచి పుట్టి అమ్మవారు పాకశాస్త్రం నేర్చుకున్నారు. అమ్మవారు అక్కడే ఎందుకు పుట్టాల్సి వచ్చింది అంటే అక్కడ ఆ పాకానికి కావాల్సిన ద్రవ్యాలన్నీ జనక మహారాజు ఒక ఋషిలాగా, ఒక మహర్షిలాగా అక్కడ పండిస్తున్నాడు కాబట్టి, రైతులాగా, రాజులైనా కూడా రైతులాగా పండిస్తున్నాడు కాబట్టి అమ్మవారు అక్కడ జన్మ తీసుకొని పాకశాస్త్రాన్ని రచించి ఇన్ని వంటకాలను మనకి ఇస్తే మనం ఏయో వ్యామోహాల్లో పడి ఆరోగ్యానికి మన ఆహారాన్ని అన్నీ మర్చిపోయి మళ్ళీ ఆ భగవంతుడు ఇలాగా ఏదో ఒక రూపంలో పంపించి మనం మర్చిపోయిన ఆ వంటకాలన్నీ మన ఆరోగ్య భద్రతని, మనం తినేది యద్భావం తద్భవతే అంటారు కదా, మనం ఏది ఆలోచిస్తామో అదే చేస్తాం, మనం ఏది తీసుకుంటామో అదే ఇస్తాం. అలాగా మనం ఆహారం, మంచి ఆహారం తీసుకుంటేనే మనకు మంచి ఆరోగ్యంగా ఉంటామని రాంబాబు గారు ఇలా చెప్పడం అనేది నిజంగా గొప్ప విషయం. దాదాపు కొన్ని సంవత్సరాలుగా, 15 సంవత్సరాలుగా 1000కి పైగా వంటకాలు వాళ్ళ అమ్మమ్మ గారి ఇన్స్పిరేషన్గా తీసుకొని దాదాపు చెప్పాలంటే ఈ సృష్టిలో అమ్మలు మీకు ఆ బాధ తెలియకపోతే, మీరు ఈ సృష్టిని చేంజ్ చేయకపోతే ఈ భూమి తల్లి బాధ కానీ ఈ ఆరోగ్యం బాధ కానీ ప్రపంచానికే తెలియదు. అలాగా ఒక అమ్మమ్మ గుర్తు చేసిన ఆ భాషని, ఆ మాధుర్యాన్ని రాంబాబు గారు మనందరికీ పంచుతున్నారు. ఆరోగ్యాన్ని దాదాపు 18,000 మంది అమ్మలకి ట్రైన్ చేయడం అంటే 18,000 కుటుంబాలకి, మన ఆంధ్రప్రదేశ్లోని 18,000 కుటుంబాలని చక్కదిద్దడం అది సామాన్యమైన విషయం కాదు. ఒక మనిషి తలుచుకుంటే చేసే విషయం కాదు. ఒక ఋషులు లాగా యజ్ఞంలా చేస్తేనే జరిగే విషయం అది. ఇందుకు తిరుపతి మహానగరం వచ్చి ఆ గోవిందుడు పాదాల చెంత, అది పద్మావతి అమ్మవారి చెప్పాలంటే పొత్తిళ్ళలో ఇంతమంది జ్ఞానం ఇచ్చినందుకు మీకు చాలా కృతజ్ఞతలు. ఇంకో విషయం చెప్పదలుచు, ఆహారం ఏంటంటే మనం ఆహారం యజ్ఞం లాంటిదని చెప్పారు కదా సార్ వాళ్ళు.